అనే ఒక హత్య కేసులో నాకు సిఐడి వారు నోటీసులు ఇచ్చారు, హాజరు కమ్మని రమ్మన్నారని చెప్పారని ట్రోల్స్ వచ్చినాయి. ఇది పూర్తిగా అబద్ధం. నాకు ఎటువంటి నోటీసులు రాలేదు, నన్ను ఎవరూ పిలవలేదు. ఇవాళ ఇది ఒకసారి కాదు, గతంలో కూడా కొంతమంది ఆరోపణలు చేశారు. ఏదైతే గతంలో బర్నబాస్ అనేవారు హత్య కాబట్టారో ఆ హత్య చేసిన వాళ్ళందరిని కూడా పోలీసులు పట్టుకోవటం, వాళ్ళు విచారణలో కూడా ఉన్నారు, కేసు కూడా జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా నా ప్రమేయం లేదని ఆ రోజు చెప్పాను, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చెప్పాను, ఈరోజు చెప్తా ఉన్నాను, మధ్యలో కూడా చెప్పాను. కానీ రాజకీయంగా ఓర్వలేక ఊరిని బురదేసే కార్యక్రమం చేపడతా ఉన్నారు. నేను గతంలో కూడా చెప్పా పోయిన ప్రెస్ మీట్లో ఒక వెధవలని, మళ్ళీ చెప్తా ఉన్నా అదే వెధవకి, నీకు చేత అయితే నీకు దమ్ముంటే నిరూపణ చెయ్యి. ఎక్కడా కూడా ఎటువంటి సందర్భంలో కూడా ఎక్కడా కూడా నా ప్రమేయం అనేది లేదు. ఇది పొన్నూరు పట్టణ ప్రజలకి, పొన్నూరు కాన్స్టిట్యున్సీలు అందరూ కూడా తెలుసు. దీనిలో ఎవరు చేశారు, పొన్నూరు రేషన్ డీలర్ అయినటువంటి బర్నబాస్ని హత్య చేసిన దాంట్లో ఆ రేషన్ షాప్లో ఉన్న గ్రూపు తగాదాల వల్ల ఇది జరిగిందనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ మనుషులు ఎవరు, వాళ్ళ మీద ఎవరెవరు వాళ్ళు ఒప్పుకొని కేసులో చంపించింది ఒప్పుకున్నారో అవన్నీ కూడా ఆ రోజు పోలీసు విచారణలో తేలింది. అది వాళ్ళకి విచారణ జరుగుతూ ఉంది వాళ్ళ మీద. అంతేగాని ఇవాళ రాజకీయంగా ఎక్కడ రేపు నేను మళ్ళీ పొన్నూరు వస్తానని ఒక భయంతో ఊరినే బురదేసే కార్యక్రమం ఇదంతా. మాకు కానీ మా కుటుంబం కానీ ఎటువంటి ఇలాంటి హత్యా రాజకీయాలు ఎప్పుడు మా ఇంట వంట లేవు. కానీ ఇలాంటి హత్యా రాజకీయాలు పొన్నూరు నియోజకవర్గంలో పొన్నూరు బ్రిడ్జి మీద కానీ, ముల్కుదురి సొసైటీ వ్యక్తిని కానీ, లేకపోతే నిన్నగాక మొన్న ఒక సర్పంచ్ మీద జరిగిన జారీ హత్య విషయాల్లో దాడుల్లో ఎవరున్నారనేది పట్టణ ప్రజలకి, పొన్నూరు నియోజక ప్రజలు అందరూ కూడా బాగా తెలుసు. ఇవాళ బురదేసినంత మాత్రాన ప్రజలు నమ్ముతారనేది వాటి విడ్డూరం. నిజంగా చెప్పాలంటే చేతగాని తనం, చేతగాని దద్దమ్మలు నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజుకి చెప్తా ఉన్నా, నాకు ఎటువంటి నోటీసులు రాలేదు, ఎటువంటి సంబంధం లేదు. ఇలాంటి విషయాల్లో మేము ఎప్పుడు కూడా ఇలాంటి ప్రమేయంలో మేము తలచూచిన సంఘటనలు లేవు. ఇకపోతే ఏదైతే నేను media, electronic media, print media కూడా చెప్తున్నాను, ఎట్లాంటి తప్పుడు ప్రకటనలు లేదు తప్పుడు వార్తలు వచ్చినప్పుడు దయచేసి ఒకసారి నన్ను కూడా ఫోన్ చేసి అడిగి, సార్ దీంట్లో వాస్తవం ఎంత, ఎందుకంటే గతంలో కూడా చూశారు మున్సిపాలిటీ విషయంలో కూడా ఇదే జరిగింది. ఆ రోజు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఇప్పుడు చెప్తా ఉన్నా, ఏదైనా ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి, తప్పు లేదు. నేను దానికి రిప్లై ఇచ్చిన తర్వాత మీరు ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు. కానీ అసలు ముందు ఒక ఆన్సర్ తీసుకోకుండా ఈ విధంగా ట్రోల్ చేయటం అది నా వ్యక్తిగత హననం అనేది నేను భావిస్తూ ఉన్నా. అందుకని గతంలో దానికి కానీ ఇప్పుడు కూడా లీగల్ చర్యలు అనేది తీసుకుంటా, ఎటువంటి ఎక్కడ కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేను పోయినసారి కూడా చెప్పా, లీగల్గా ఏం తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకుంటున్నా. ఇప్పుడు ఎవరైతే ఇలాంటి వార్తలు ఇంకా ఇస్తున్నారో వాళ్ళ మీద కూడా లీగల్ చర్యలు తీసుకోబోతా ఉన్నాను. ఇప్పుడు వరకు కూడా చాలా ఓర్పుతో ఉన్నాను, ఎందుకంటే రాజకీయాల్లో బురదేసే పనులు సహజం అనేది భావించి నేను వదిలేస్తా ఉన్నా. కానీ ఇప్పుడు వదలదలుచుకోలేదు, లీగల్గా అన్నీ తీసుకుంటాను. నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ జనసేన పార్టీలో ఏ విధంగా పార్టీలో తగిన గుర్తింపు లేకుండా ఫస్ట్ నుంచి కష్టపడే కార్యకర్తల్ని విస్మరించి వాళ్ళకి తగిన గుర్తింపు ఇవ్వకుండా వాళ్ళ ఇంట్లో పనిచేసే డ్రైవర్లకో లేకపోతే ఎవరికో ఏదో కంటపెట్టి నేను జనసేన వాళ్ళకి ఇచ్చేసామంటే అది కరెక్ట్ కాదు. పార్టీకి కష్టపడే వ్యక్తులకి ఇవ్వాలి, గుర్తించుకొని వాళ్ళకి ఇవ్వాలని నేను కోరుతా ఉన్నా. మరీ ముఖ్యంగా ఇవాళ జనసేన పార్టీ పొన్నూరు నియోజకవర్గంలో చాలా బలంగా ఉంది. కొంతమంది చపరాసి వెధవలు పార్టీని వ్యక్తుల్ని ఎవరిని కూడా ఎదగనివ్వకుండా వాళ్ళు కాలు కింద దూరి పార్టీని ఎదగనీయకుండా చేస్తూ ఉన్నారో ఇవాళ పార్టీ దృష్టి కూడా మేము తీసుకెళ్ళబోతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే గత నెలలో కానీ నిన్నటి వచ్చిన ట్రోల్స్ మీద కూడా పార్టీ హైకమాండ్ దృష్టి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళబోతా ఉన్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి కూడా ఇవన్నీ కూడా వారి ముందు ఉంచడం జరుగుతూ ఉందని చెప్పి జరిగిద్దని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వాస్తవాలు బయటికి రావాలి. ఈ ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో, ఏదైతే బురద వేసే ప్రయత్నం చేస్తున్నారో ఇవన్నీ కూడా వాళ్ళ ముందు ఉంచి వీళ్ళ యొక్క చొక్కాలు ఏ విధంగా ఊడదీయాలో నాకు బాగా తెలుసు.
తప్పుడు కేసులు లేదు అక్రమ అరెస్టులు, భయాందోళనకు గురి చేసి ఎక్కడా కూడా జనసేన పార్టీ కార్యకర్తలు నోర్లు కానీ లేకపోతే సామాన్య ప్రజల యొక్క నోర్లు కట్టేయటం అనేది పిచ్చితనం. ఎల్లప్పుడూ సాగోయి. ఏదైనా మంచి చేయాలనుకుంటే నియోజకవర్గంలో 10 మందికి మంచి చేసే కార్యక్రమం చేయాలే తప్ప ఫలానా వ్యక్తి రాకూడదు, రోసయ్య రాకూడదు, శ్రీనివాస్ రాకూడదు, ఇంకా ఎల్లయ్య రాకూడదు, పుల్లయ్య రాకూడదు అనుకుంటే కాదు. ఇది ఎవరు బాబాయ్ ఆస్తి కాదు. ఇది ప్రజలు ఎవరికి మంచి చేస్తారో, ప్రజలకు ఎవరు అందుబాటులో ఉంటారో, ప్రజలకు అవసరమైన పనులు ఎవరు చేస్తారో అలాంటి వారిని ప్రజలు గుర్తిస్తారు. 2019 నుంచి 24 వరకు నియోజకవర్గ అభివృద్ధి ఏ విధంగా పాటుపడానో అక్కడున్న స్థానికంగా ప్రజలందరికీ తెలుసు. ఇవాళ అలాంటి మంచి పనులు చేశాననే ఒక బాధతో వీళ్ళు ఓరవలేక ఇలాంటి బురద కేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. చేతనైతే మీరు నాకన్నా మంచి పనులు చేయండి, అది చేత కాకపోతే ఇంట్లో కూర్చొని గాజులు తొడుక్కొని, అంతే తప్ప అక్రమ కేసులు, తప్పుడు ప్రకటనలు, తప్పుడు ట్రోల్స్ చేయటం ఎన్ని రోజులు చేస్తారు ఈ విధంగా? 2024 ఎలక్షన్లో కూడా పెద్ద ఎత్తున నా మీద దుమారం లేపారు. దానికి కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అన్ని ఆధారాలతో లీగల్గా చర్య తీసుకుంటాను. చెప్పాను కదా, పోయినసారి నన్ను అనవసరంగా గెలుక్కున్నారు, నేను ఆగే ప్రసక్తే లేదు. చూసుకుందామని మళ్ళీ పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎవ్వరూ భయపడేది లేదు. ఎందుకు భయపడనంటే నాలో నిజాయితీ ఉంది కాబట్టి. దమ్ము ధైర్యం నీకన్నా టన్నులు టన్నులు ఉంది నా దగ్గర. నీలాగా అధికారం ఉంది కదా అని చెప్పి తప్పుడు కేసులు, అక్రమ కేసులు, పిచ్చి ప్రేరేపణలు, అబద్ధాలు ప్రకటనలు కాదు. మరి నేను చేశాను 5 సంవత్సరాలు. నీలాగా నేను తప్పుడు కేసులు పెట్టలేదే, అక్రమ కేసులు పెట్టలేదే, ఎవరి మీద పెట్టలేదే. నేను 5 సంవత్సరాలు నియోజకవర్గంలో ఏ గ్రామాల్లో, ఏ పట్టణంలో, ఏ వార్డులో ఏం పని చేయాలి ఆ తపంతోనే తిరిగానే తప్ప నీలాగా అక్రమ కేసులు, దౌర్జన్యాలు, ఎవరు నోరు తెరవకూడదు, నీకు భయపడిపోవాలంటే ఇది సినిమా కాదు. రానున్న రోజుల్లో ప్రజలు నీకు సరైన బుద్ధి చెప్తారు. ఇంకా చాలా ఉంది నీ గురించి మాట్లాడాలంటే, ఒకసారితో పోయేది కాదు.
తప్పుడు కేసులు పెడతావా? 2024 గెలిచి మా మీద ఒక తప్పుడు కేసు పెట్టావు. ఎన్నిటి మీద కూడా రానున్న రోజుల్లో నీకు తరిగ్గా సమాధానం చెప్తాం. నిన్ను ఏ విధంగా బట్టలు తీసి పెట్టాలో ఆ విధంగా నియోజకవర్గంలో మేము మిమ్మల్ని నిలబెడతామని చెప్పి తెలియజేసుకుంటూ, ఇలాంటి పిచ్చి పేలాపనలు, పిచ్చి కేసులు, పిచ్చి ఈ ట్రోల్స్, అబద్ధాలు చేసే ప్రజలు మానుకోమని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నా.
సరే, నీలాగా నాలాగా, అదే నీలాగా నీలాగా పదే పదే అంటున్నాను. ఇంతకీ ఆయన ఎవరు?
ఈ ఎవరైతే ఈ ట్రోల్స్ చేశారో, ఎవరైతే ఈ ప్రకటనలు చేస్తున్నారో వాళ్ళకి చెప్తా ఉన్నా.
అంటే మీకు స్పెసిఫిక్గా పేర్లు ఏమైనా తెలుసా?
వాళ్ళకి తెలుసు.
ఉన్నాయి, అది అందరూ వాళ్ళకి బాగా తెలిసింది, ఎవరైతే వాడికే బాగా తెలిసింది.
మీరు కూడా మీడియా
ఎందుకంటే ఇదంతా ఎందుకంటే వాళ్ళలాగా అహంకారపూరితమైన వ్యక్తిత్వం కాదు నాది. అహంకారంతో నడవాల నేను ఏ రోజు కూడా. నా స్థాయి ఏంటి, నేను ఎంతవరకు ఉండాలి, ఎట్లా ఉండాలి అనేది నాకు బాగా తెలుసు. కానీ అధికారం ఉంది కదా అని పిచ్చి పేలాపనలు చేసి అధికార దాహంతో లేకపోతే అధికార మదంతో కొంతమంది ఉర్లూగుతూ ఉన్నారు. వాళ్ళకి సరిగ్గా సమాధానం చెప్తాను.
ఇంతగా కేసు వాట్సాప్లో గ్రూపులో అన్నీ తిరిగిందండి. రోసయ్య మంచివాడు కాదు అనేది ప్రాపగండ చేస్తున్నారు. అందులో ట్రోల్ కూడా చేస్తున్నారు. వాస్తవం లేదా ఉందా అనేది తర్వాత సంగతి. సిఐడి కేసు కూడా ఉందా లేదా? ఉంటే మీకు నోటీస్.
నా మీద ఎటువంటి కేసు లేదు, సిఐడి కేసు లేదు, సిఐడి వాళ్ళు నన్ను పిలవలేదు, సిఐడి కేసు లేదు, ఈ కేసులో అసలు నేను లేను,
నోటీసే లేదు.
నోటీసే లేదు, ఏమీ లేదు.
అసలు కేసు సిఐడికి అప్పగించారా?
అసలు నాకు దీంట్లో ఏ సంబంధం
సంబంధమే లేదు,
సంబంధం లేదు.
లేదు కదా, ఇంకా నేను దాని గురించి ఏం మాట్లాడతాను?
సంబంధం లేని కేసుగా.
లేదంటే బురద వేసే కార్యక్రమం అంటే 24 గంటలు ఎక్కడ ఇతను పొన్నూరు నియోజకవర్గంలోకి మళ్ళీ కాలు పెడతాడో, కాలు పెట్టకుండా చేయాలంటే ఇట్లా వేసేస్తుంటే అమ్మో వెనక భయపడి భయపడి పెడతాడు. ఎందుకు భయపడాలి? తప్పు చేసినాడైతే భయపడాలి.
రెండు విషయాలు ఇక్కడ కిలారి గత ప్రభుత్వ హయాంలో డైరెక్ట్ కౌంటర్ ఇచ్చేవాడు, డైరెక్ట్ సూటిగా మాట్లాడేవాడు కిలారి రోశయ్య.
నిన్న ఒక
ఈ మధ్యకాలంలో ఎందుకు సూటిగా మాట్లాడలేకపోతున్నాడు? ఎందుకు గాల్లో దీపంలాగా, గాల్లో మాటల్లాగా ఎందుకు మాట్లాడుతున్నాడు? డైరెక్ట్ అభ్యర్థి ఎందుకు ప్రస్తావించలేకపోతున్నాడు?
సమయం సందర్భం కాదు. ఇదే మీరు అడిగిన క్వశ్చన్ కరెక్ట్. దీనికి సమయం సందర్భం, పార్టీ లైన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి దానికి సమయం సందర్భం కరెక్ట్గా వచ్చిన రోజు కరెక్ట్గా చెప్తా. ఇప్పుడు ఏమైందంటే నేను పార్టీ మారాను, ఒక సంవత్సరం అయింది. సో నేను పార్టీ మారాను కాబట్టి ఊరినే నేను దూకేయలేను కదా. So I have to take my own time. దానికోసం నేను ఆగా. మీరు అడిగినట్టుగా సూటిగా కరెక్ట్గా దించుతాను, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఇక్కడ రెండో విషయం, ఇప్పుడు మీరు కొద్దిసేపటి క్రితమే మీరే చెప్పారు 2024లో గెలిచారు, గెలిచిన తర్వాత నియోజకవర్గంలో అక్రమ కేసులు పెడుతున్నారు అన్నారు. గెలిచింది మాత్రం మీ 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 కుంపట్లోనే ఉన్న ఎమ్మెల్యేని గెలిచారు, అక్రమ కేసులు పెడుతున్నారు, అతనే అనుకోవాలా లేకపోతే ఇంకెవరైనా అనుకోవాలా, ఎలా భావించాలి
ఇప్పుడు అక్రమ కేసులు నా మీద పెట్టారు, చాలామంది మీద పెట్టారు, చాలామంది భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. ఇది పొన్నూరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. సో నేను వాళ్ళకి ఒకటే చెప్తా ఉన్నా, చేతనైతే మంచి చేయండి ప్రజలకి, లేకపోతే గాజులు దొడుక్కొని ఇంట్లో కూర్చోమంటున్నారు.
గెలిచింది ఎమ్మెల్యే కాబట్టి ఎమ్మెల్యే అని లేకపోతే ఇంకా ఇతర మీ పార్టీ వర్గాల వాళ్ళు కూడా
ఈ ఎవరెవరైతే దీని మీద పురమాయించుకొని అన్నీ చేస్తున్నారో వాళ్ళకి చెప్తా ఉన్నా
సార్, జనసేన ఎదుగుదలని అణచివేసే ప్రయత్నం జరుగుతుందా?
100% దాంట్లో డౌటే లేదు. జనసేన ఎదుగుల్ని పొన్నూరు నియోజకవర్గంలో అనగదొక్కుతున్నారు. ఒక పొన్నూరు నియోజకవర్గం చాలా చోట్ల జరుగుతుంది. ఇది ఒక పొన్నూరు నియోజకవర్గం రాష్ట్రం మొత్తం కూడా జరుగుతుంది.
రాష్ట్రం మొత్తం మీద అదే పరిస్థితి ఉంది.
సో ఇది అన్ని చోట్ల నుంచి కూడా స్టార్ట్ అయ్యింది. ఎవరు కూడా జనసేన కార్యకర్తలు నాయకులు ఎవరు కూడా ఇక ఆగే ప్రసక్తిలో లేరు.
సంతోషంగా లేరు.
దానికి కరెక్ట్గా సమాధానం చెప్తారు రానున్న రోజుల్లో.
అంటే జనసేన లేకుండా అధికారం చేపట్టే అవకాశం మొన్న ఎలక్షన్లో లేదు కదా, మరి ఎందుకని ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి?
అంటే ఇది సమిష్టి కృషితో గెలిచిన మాట వాస్తవం. దాంట్లో జనసేన చాలా నియోజకవర్గాల్లో జనసేన చాలా తగిన ప్రాబల్యం ఉంది. పొన్నూరు నియోజకవర్గంలో ఉంది, 45,000 మంది ఉన్నారు జనసేన, దాని ఓట్లు పడిన వాళ్ళు ఉన్నారు. జనసేన ఓట్లు అత్యధికంగా పడిన నియోజకవర్గాల్లో పొన్నూరు ఒకటి. సో ఇలాంటి చోట మళ్ళీ ఎక్కడ జనసేన ఎదగకూడదని ఒక తొక్కుడు కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవాళ జనసేన కార్యకర్తలు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు ఇదంతా.
అంటే ప్రాబల్యం కూటమిలో ప్రాబల్యం జనసేనకు ప్రాబల్యం తగ్గుతుంది అనుకోవాలా?
జనసేన పార్టీ గతంలో పనిచేసిన వాళ్ళు ఎవరు కూడా ఈ ఆరోపణ చేయట్లేదు సార్.
కూటమిలో 3 పార్టీలు ఉన్నాయి, 3 పార్టీలో జనసేనకి ప్రాబల్యం తగ్గుతుంది అనుకోవాలా?
అందుకే పొన్నూరులో పోస్టులు వేయమని
లేదు, జనసేన కూటమిలో జనసేన ప్రాబల్యం తగ్గడం గురించి నేను అనట్లేదు. అంటే జనసేనకి తగిన ఇంపార్టెన్స్ పైన కూటమిలో ఉంది, కింద స్థానికంగా అక్కడక్కడ జనసేన ఎదగకూడదని చాలామంది నాయకులు కుట్ర పన్నుతూ ఉన్నారు.
కుట్ర
సో దానికి తిప్పి కొడటానికి ఇవాళ అన్ని చోట్ల కూడా ఇవాళ పొన్నూరు నియోజకవర్గం ఉంది, పెద్ద ఎత్తున ఒక వారం నుంచి అక్కడ కార్యకర్తలు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు సొసైటీలో ఎక్కడా కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వలేదంటే ఇవాళ ఏదో మళ్ళీ దిగొచ్చి ఏదో ఇస్తానని చెప్తున్నారు, ఎంతవరకు చూడాలి.
నిన్న పొన్నూరులో మీ జనసేన సంబంధించిన నాయకులందరూ సమావేశమయ్యారు.
అధిష్టానం చెప్పినా కూడా సార్.
దీనిలో మాకు అన్యాయం జరుగుతుందని కూడా తీర్మానం చేసినట్టు అనిపిస్తుంది.
వాస్తవం చేశారు.
అంటే జరిగిన మాట వాస్తవం, ఎక్కడ కూడా మాకు ఎటువంటి సంబంధం లేదు, మా ప్రమేయం ఎక్కడ కూడా లేదు. అక్కడ వాళ్ళకి అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళందరూ కలిసి ప్రెస్ మీట్ పెట్టి జనసేన కార్యకర్తలకి అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయండి అని చెప్పి వాళ్ళు కోరటం జరిగింది.
ఎంత ఎపిసోడ్ జరుగుతుంటే నిన్నగాక మొన్న అంటే దాదాపు కొంతకాలం ఎలక్షన్ టైంలోనే వచ్చిన కిలారి రోశయ్య ఎంత ఆవేదన వ్యక్తం చేయడం, ఎంతకంటే సీనియర్లు ఉన్నారు, వాళ్ళందరూ బయటికి రాకుండా ఎందుకు కిలారి రోశయ్య ముందుకు అడుగులు వేస్తున్నారు, సీనియర్లు ఎందుకు వేయలేకపోతున్నారు?
సో రెండు విషయాలు, ఒకటి నా మీద నిన్న ట్రోల్స్ వచ్చినాయి కాబట్టి చెప్పాను ఒకటి, రెండు జనసేనలో నేను ఉన్నాను కాబట్టి జనసేనలో ఎక్కడ ఆ నియోజకవర్గంలో నేను పనిచేశాను కాబట్టి ఏ విధంగా మళ్ళీ నేను అక్కడికి రాకూడదని తాపత్రయంగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. సో అందుకనే జనసేన కార్యకర్తలు అందరికీ తెలుసు నేను ఏ విధంగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా పనిచేశాను, నియోజకవర్గంలో ఆ ప్రభుత్వంలో ఉన్నా కూడా నేను ఏ విధంగా పనిచేశానో వాళ్ళందరికీ కూడా తెలుసు. సో ఇక్కడ జనసేన కార్యకర్తల్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత మాకుంది. అందుకనే నేను పార్టీలో చేరిన తర్వాత జనసేన పార్టీని నేను కాపాడుకోవాలి.
సీనియర్లు మౌనం ఎందుకు అనేది నా వర్షన్ ఏంటంటే, సీనియర్ల మౌనం ఎందుకు అనేది.
సార్ సార్ సార్
సీనియర్ అంటే ఏ నియోజకవర్గంలో ఎక్కడ జరిగితే ఒకరు రిప్లై ఇస్తారు.
సార్, నాగమల్లేశ్వరరావుపై దాడి చేసిన వాళ్ళు ఎవరో అందరికీ తెలుసు అన్నారు. దాడి చేయించిన వాళ్ళు ఎవరమ్మా అది మీరు చెప్పండి సార్.
మాట్లాడుతున్నాను సార్, వదిలేసాను.
రైట్, thank you అన్న.
మాట్లాడుతున్నాను.